నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు 20 అక్టోబర్ 2025 సోమవారం మధ్యాహ్నం. ఈరోజు వేస్తున్న బండి మారుతీ S-CROSS ZETA 2018 October manufacturing, November registration. Sorry, ముందుగా అందరికీ హిందూ బాంధవులందరికీ ఎక్కడున్నా పేరు పేరున మీ అందరికీ, మీ కుటుంబ సభ్యులకు, భారతీయులందరికీ దీపావళి శుభాకాంక్షలు. చాలామంది కులాలకు మతాలకు అతీతంగా ఈరోజు దీపావళి జరుపుకుంటారు. చిన్నపిల్లలేమో పటాకాల సెలబ్రేషన్ చేసుకుంటారు, వ్యాపారస్తులేమో ఈరోజు లక్ష్మీ పూజ చేసుకుంటారు షాపులల్లో సాయంత్రం పూట. మేము కూడా ఇప్పుడే డెకరేషన్ చేసాం. ఒకసారి అటు చూపెట్టు దండ. చాలు. ఇది మన దుకాణంలో కూడా చిన్నగా పూజ ఉంటుంది సార్. అంటే భారీ ఎత్తున మార్వాడీలు చేసినంత వేయలేం మనం. ఏదో సింపుల్గా ఇంత డెకరేషన్ చేసి ఒక కొబ్బరికాయ కొట్టి అమ్మవారి ఆశీర్వాదం తీసుకుంటాం. ప్రతి ఒక్కరు ఇంట్లో మంచిగా జరగాలని, వాళ్ళందరూ మంచిగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈ బండి మనది కాదు సార్, మన దగ్గరికి హైదరాబాద్ నుండి అమ్మకానికి వచ్చింది. మారుతీ S-CROSS ZETA 2018 October manufacturing, November registration. Push button start వస్తుంది, క్రూజ్ వస్తుంది, voice commanding, auto climate, alloy wheels, ABS, 4 power windows, power steering, blue colour. 2018లో manufacturing అయింది, 18లో రిజిస్ట్రేషన్ అయింది, 33 వరకు జీవితకాలం ఉంటుంది. కేవలం 57,000 కిలోమీటర్ మాత్రమే తిరిగింది. రన్నింగ్ 4 టైర్ స్టెప్నీతో సహా 60-70% ఉన్నాయి. బానెట్ నుంచి డిక్కి వరకు, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు ఎక్కడ ఏ పీసు రిప్లేస్ కాలేదు. బంపర్ టు బంపర్ ఒరిజినల్ ఉంది. ఈ బండి మైనస్ ఏదైనా ఉందంటే ఒక ఇన్సూరెన్స్ అయిపోయింది సార్, మిగతా అంతా జెన్యూనే. లోపల customer touch screen music system పెట్టించుకున్నాడు. దీనికి కంపెనీ నుంచి కూడా టచ్ స్క్రీన్ వస్తుంది, కానీ అది తీసేసి వాళ్ళు ఆండ్రాయిడ్ మ్యూజిక్ సిస్టమ్ పెట్టించుకున్నారు. ఒకసారి బండి మొత్తం చూసుకొని నచ్చితే ఆ బోర్డు మీద 988 నెంబర్ ఉంటుంది, దానికే కాల్ చేయండి. ఫ్రంట్ పొజిషన్ ఒరిజినల్ ఉంది sir. Left side chassis okay, left side apron okay, bonnet original, showroom నుంచి వచ్చిన బానటే ఉంది. Right side apron original, right side ABS, ఫెండర్లకు కూడా పాన పెట్టలేదు sir. Right side chassis genuine, timing chain కంపెనీదే ఉంది. ఇంజన్ ఎక్కడ ఓపెన్ కాలే, హెడ్ గ్యాస్కెట్ అంత జెన్యూన్. లోపల ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు. మారుతీ S-CROSS ZETA, ఇందులో సిగ్మా, డెల్టా, జీటా, ఆల్ఫా 4 ఉంటాయి. ఇది జీటా వేరియంట్. ఒక్క గ్లాసు కూడా రిప్లేస్ కాలేదు సార్, బండి మొత్తం ఒరిజినల్ ఉంది. టైర్లు నాలుగిటికి నాలుగు, ఐదుటికి ఐదు, 60-70% ఉన్నాయి. బండికి ఎక్కడ డెంటింగ్ పెయింటింగ్ లేదు. ఒరిజినల్ షోరూమ్ బండి, షోరూమ్ నుంచి వచ్చిన బండి ఎట్లుందో అట్లనే ఉంది సార్. బండికి 2 ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి. ఇంటీరియర్ ఎక్దమ్ నీట్గా ఉంది.
Dicky door original. దీనికి కూడా ఎక్కడ పాన పెట్టలే. Dicky glass original. Android music system డబ్బా కూడా ఇంట్లోనే ఉంది. స్టెప్నీ టైర్ కూడా 60-70% ఉంది. డిక్కీ లోపల ఎక్కడ ఏం డ్యామేజ్ లేదు. బండికి rear sensors, reverse camera, back wiper. వెనకాల టైల్ ల్యాంపులు రెండు సైడ్లు డ్యామేజ్ ఉన్నాయి సార్. రెండు టైల్ ల్యాంపులు డ్యామేజ్ ఉన్నాయి. ఈ టైల్ ల్యాంప్ కూడా పగిలింది. కేవలం 57,000 మాత్రమే తిరిగింది. కస్టమర్ ధర 8,20,000 చెప్తుండు. బార్గెనింగ్ ఉంది సార్. ఈ బండి కొంటే ఇక్కడ లోన్ కొత్త లోన్ కూడా వస్తుంది. ఇన్సూరెన్స్ లేదు. Four power windows, power steering, centre locking, mirror adjustment button, push button start, cruise control ఉంది, వాయిస్ కమాండింగ్ ఉంది, steering controllers, two air bags ఉన్నాయి. 56,679 తిరిగింది. ఆటో క్లైమేట్ ఉంది. లోపల టచ్ స్క్రీన్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది. కస్టమర్ ధర 8,20,000 చెప్తుండు. బార్గెనింగ్ ఉంది. సేమ్ కలర్ వైట్ ఉంది, గ్రే ఉంది, బ్లూ ఉంది. మొత్తం మూడు ఎస్క్రాస్లు ఉన్నాయి సార్. ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి వచ్చి లైవ్లో చూసుకోర్రి. ఓనర్ తోటి మాట్లాడిస్తాం. డీల్ ఓకే అయితే మీ దగ్గర 10,000, కస్టమర్ దగ్గర 10,000 కమిషన్ తీసుకుంటాం. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.